Hi viewers, Pushpa two issue ఏమైంది ఏంటి, Allu Arjunకి ఏం జరిగింది ఏంటి, గత నాలుగైదు రోజులు వారం పది రోజులు మాట్లాడుకుంటూ ఉన్నాం. అన్నీ చక్కబడ్డాయి అని అనుకుంటూ ఉంటే ఏం చక్కబడలా, పుష్ప తగ్గేదేలే అంటూ మరలా మొదలెట్టారు. ఇండియాలో ఫాస్టెస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ అంటే పదిహేడు వందల కోట్లు కొట్టిందని, హిందీ హిందీలో హైయెస్ట్ గ్రాసర్ అని, వరల్డ్ వైడ్గా భారతీయ సినిమాలు అంటే రెండు వేల కోట్లు దాటేసి దంగలు ఉంటే, పద్దెనిమిది వందల కోట్లు దాటేసి బాహుబలి టూ ఉంటే, థర్డ్ ప్లేస్లో పుష్ప టూ ఉందని, త్వరలో ఈ రికార్డులు కూడా అధిగమించింది. కారణం, కొత్తగా మరల ఇరవై నిమిషాల ఫుటేజ్, ఆల్రెడీ మూడు గంటల పది నిమిషాల సినిమా, దానికి మరల ఇరవై నిమిషాలు కొత్త కొత్త సీన్స్ అంట. ఈ సీన్స్ వల్ల లేని కూడా కొత్త కొత్త తలనొప్పులు వస్తాయో లేదన్నప్పుడు ఉన్న వాటిలో ఈ SP షెకావత్ స్విమ్మింగ్ పూల్లో పడితే ఇతను సుస్సు పోస్తూ ఉంటాడు మూత్రం, ఆ Scene మరి కట్ చేయకుండా మరలా ఉంచుతారో అంటే ఎలా ఉందంటే చూడండి, ఆల్రెడీ పుష్ప టూ అదొక సినిమానా, అసలు అటువంటి సినిమాకి వీళ్ళు ఏ రకంగా టికెట్ రేట్లు పెంచారు అండ్ ఆ సినిమాలకి ఏ రకంగా బెనిఫిట్లు ప్రీమియర్లు ఇచ్చారని జనాలు తిడతా ఉంటే దాన్ని అర్థం చేసుకొని ఈ ఇష్యూని ఇంకా తెగేదాకా లాగొద్దని రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకొని, Allu Arjun నాకు ఎటువంటి కోపం లేదయ్యా, ఒక మనిషి చనిపోయిందో పిల్లడు చావుబతుల మధ్య ఉన్నాడు, మరి నా డ్యూటీ నేను చేయాలి కదా, పోలీసు కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి ఆయన అన్నాడు. ఇప్పుడు లేటెస్ట్గా ఈ పుష్ప టూ వాళ్ళు మేము ఇంకా స్పీడ్ పెంచుతాం, తగ్గేదేలా, మా సినిమాకు వస్తున్నటువంటి కలెక్షన్ చూడు ఏ రేంజ్లో ఉందన్నట్టుగా మరలా పించింగ్ అంటారన్నమాట, మనం గెలుక్కోవటం అంటారు. సో ఇక్కడ మెయిన్గా మనం చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆల్రెడీ మొన్న నాంపల్లి పోలీ మన సారీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి విచారణ కోసం Allu Arjun వెళ్తున్నప్పుడు దమ్ముంటే పట్టుకొర షెకావత్తు వదిలేస్తా సిండికేట్ అంటే సాంగ్ ఉంటుంది ఆ సినిమాలో, దానిని నెట్ఫ్లిక్స్లో సారీ నెట్ఫ్లిక్స్ కాదబ్బా టీ సిరీస్లో దాన్ని అప్లోడ్ చేశారు యూట్యూబ్లో. అది చూసి జనాలంతా కూడా బుద్ధి అస్సలు రాలేదురా నాయన, పోలీస్ స్టేషన్కి విచారణకు వెళ్తూ ఆ సాంగ్ ఆ టీ సిరీస్లో అప్లోడ్ చేశారంటే ఏంటన్నట్టు ఇది అని చెప్పేసి గట్టిగా ఏకి పారేశారు. ఇమీడియట్గా సాంగ్ తీసేశారు. ఎందుకు? నేను వస్తున్నాను, దమ్ముంటే పట్టుకోండి నన్ను, ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను ఆల్రెడీ మధ్యంతర బెయిల్ మీద ఉన్నా అండ్ మీ విచారణ కూడా వస్తున్నా, చేసుకోండి, నన్ను ఏం చేసుకుంటారో చేసుకోండి, నన్ను ఏం చేయలేరు మీరు అన్నట్టుగా ఆ సాంగ్ ఉందని చెప్పేసి అంతటా ఆ సాంగ్ తీసేశారు. ఇప్పుడు మరలా వచ్చేసి కొత్తగా ఇరవై నిమిషాలు సీన్స్ యాడ్ చేస్తాం అంటున్నారు. అంతా అన్నదేంటి, ఆ SP విషయంలో ఈ పుష్ప సినిమాలో చేసింది వరస్ట్గా ఉంది అంటున్నారు. ఇప్పుడు ఆ Scene తీసేయాలి, ఆ సీనే సినిమా ప్రాణం అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఇప్పుడు ఆ Scene తీయకుండా కొత్త సీన్స్ యాడ్ చేశారనుకో ఇక అంతే సంగతులు. ఒకవేళ కొత్త సీన్స్ యాడ్ చేస్తే అందులో ఫ్యాన్స్ కోసం ఏదైనా ఓవర్ యాక్షన్ ఉంటే మళ్ళీ అదొక తలనొప్పి. ఈలోపు కలెక్షన్స్ అని చెప్పేసి కొత్త కొత్త పోస్టర్లు ఇస్తున్నారు ఓకే, బట్ ఇస్తున్న పోస్టర్లు రెచ్చగొట్టే విధంగా మాత్రం ఉండకూడదు. సో సింపుల్గా వీడియో క్లోజ్ చేస్తున్నా. ఆల్రెడీ అయినటువంటి రచ్చ చాలక మూవీ ప్రమోషన్ కోసం అన్నట్టు, ఇంకా కలెక్షన్స్ గట్టిగా కొట్టాలన్నట్టు వీళ్ళు రిలీజ్ చేస్తున్న పోస్టర్లు కానీ యూట్యూబ్లో పెట్టే వీడియోలు కానీ వీటన్నింటి వల్ల తెలిసి తెలియకుండా మరలా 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 తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు అది చేస్తున్నట్టు నాకైతే అనిపిస్తుంది. రేపు ఒకవేళ రిలీజ్ చేసే ఇరవై ఇరవై నిమిషాల కొత్త సీన్స్లో బ్రహ్మాండమైన మంచి మంచి ఉన్నా ఆ SP మీద యూరిన్ పాస్ చేసే Scene ఉంది, అది కనుక తీసేస్తే కొంత పాజిటివ్గా ఉండొచ్చు గవర్నమెంట్. అది అలాగే ఉంచి ఈ కొత్త సీన్స్ యాడ్ చేసి ఇంకా రచ్చరచ్చ చేద్దామని చూస్తే మాత్రం నిజంగానే రచ్చ అవటం అయితే ఖాయం. ఆల్రెడీ Allu Arjun సంబంధించి ఓ పక్క బెయిల్, రెగ్యులర్ బెయిల్ ఇవ్వాలా లేదా నాంపల్లి కూడా చెప్పలా, అండ్ జ్యుడిషియల్ రిమాండ్కి పొడిగించాలా లేదా, అసలు కోర్స్ బెయిల్ మీద బయట ఉన్నాడులే, ఇన్ కేసు మరలా తర్వాత రిమాండ్కి ఇవ్వాలంటే అది చెప్పలా. రేపు ముప్పై తారీఖు ఒకటి ఉంది, రేపు జనవరి పదో తారీఖు ఇంకొకటి ఉంది, ఇది నాంపల్లి కోర్టులోనే. ఇటువంటి మూమెంట్లో వీళ్ళు ఇంకా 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 అన్నట్టుగా వెళ్తూ ఉంటే ఎక్కడో చోట మరి తీగ తెగిద్దని నాకైతే అనిపిస్తూ ఉంది. బట్ ఒక తెలుగువాడిగా ఆ సినిమా ఇంకా నేను చూడలేదు కాబట్టి సో అందులో ఏముంది అంటే నేను చెప్పలేను. బట్ ఆ సినిమా కోసం కలెక్షన్ చూస్తే నాకు నిజంగానే ఇంత బాగుందా సినిమా అని జనాలు అనుకుంటున్నారా, లేదన్నప్పుడు మంచి కానీ చెడు బాగా వైరల్ అయిందంటే ఇదేనేమని అనుకోవాలా, అర్థం కావట్లా. బట్ తెలుగు సినీ ప్రేక్షకుడిగా ఆ సినిమా కోసం కలెక్షన్ చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నా.